మీ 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 మీరు చూస్తున్నారు కండి, కాయ ఎట్లా ఉందండి? బాగుందా?
చాలా బాగుంది.
మీది ఈ ఊరేనా, వెంకటాయపాలెమేనా?
మా వెంకటపాలెం సార్.
ఇక్కడ
ఇప్పుడు ఇక్కడ చూసే సార్ చూసారు కళ్ళం, మీరు వేరే చోట వెళ్ళారా? వేరే
కొట్టిన వరకు ఇదే ఫస్ట్ అనుకున్నాం సార్. మేము తొక్కిన వరకు ఇదే ఫస్ట్,
మీరు తొక్కిన దాంట్లో ఇది మంచిది,
ఇదే ఫస్ట్.
ఇది మంచిది.
ఇది మంచిది ఉంటున్నారు.
ఎందుకంటే అన్ని తాలు ఎక్కువ అవుతుంది ఆ సార్ దీంట్లో తాలు దీంట్లో
అన్నిట్లో సగానికి సగం తాలు. ఇక దాంట్లో 50 కిలోలు వెళ్ళదు ఇంత రాశి మీద.
ఇప్పుడు ఈ ఇన్ని కాయల్లో ఈ తాలు
అదే ఒకటి మేము చూసిన సార్ దాదాపు సగానికి సగం, సగం ఎక్కువ కానీ తక్కువ తాలు.
సగానికి సగం తాళైంది వేరే రైతుకు పోయేటప్పుడు.
మేము దాదాపుగా ఒక 30, ఒక్కొక్క రైతుకి 30-40 బస్తాలు దొరుకుతున్నాం, 50, 60, 70 బస్తాలలో. ఇదే మాకు ఫస్ట్, ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ దీంట్లో తాళ్ళు లేదంటారు.
తాళ్ళు లేదు
లేదు,
ఈ తాళ్ళు ఎందుకు రాలేదో సార్ చెప్పారు కదా, ఆ మందుల వల్లనే ఇట్లా మంచిగా వచ్చింది.
అదే దాని మందులో అది మందు అదే అంతే.
సరే అండి, ఇప్పుడు ఎక్స్పెక్ట్ ఎంత చేస్తారు? ఇది ఎన్ని క్వింటాలు అని?
ఓ 30 క్వింటాల వరకు కావచ్చండి.
30 క్వింటాలు అవుతుంది. 30 క్వింటాలు అది అది తాలు ఎంత, ఎన్ని కేజీలు అవుతాయి?
తాళేదేవో 50 కిలోలు అవుతుంది, 50 కిలోలు, 50 అంతే, 25 50
50 కిలోలు అవుతాయండి. అంటే 50 కిలోల కన్నా ఎక్కువ కాదు.
50 వేసుకోవాలి.
50 వేసుకోవాలి అంతవరకే. 50 కూడా తక్కువ కానీ ఎక్కువ లేదు.
ఓకే అండి, ఓకే అండి.
2 బస్తాలు అవుతాయండి.
25 25 వేసినాం మేము, అంతే అంతే అంతే.
పాతిక పాతిక 2 బస్తాలు అవుతాయి. రాంప్రసాద్ అండి, మాది వెంకటాపాలెం గ్రామం, రఘునాథపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్. నేను 3 ఎకరాల మిర్చి సాగు చేయడం జరిగింది. దానికి YK Laboratory వాళ్ళ సహాయంతో మందులు తీసుకోవడం జరిగింది. నేను చేను వేసిన ఫస్ట్ రోజు నుంచి ఎండింగ్ దిగుబడి అయ్యేదాకా ఓన్లీ ఈ ఒక్క Vaayuu Yantra, Oxyveg, Vaayuu Yantra, Aarogya, Vaayuu Yantra, ఈ రకాల అన్ని మందులు కలిపి వేరే మందు కెమికల్ ఏది కూడా నేను స్ప్రే చేయడం జరగలేదు. ఓన్లీ ఇప్పటి వరకు కూడా ఇది నేను ఫస్ట్ క్రాప్, నేను వేయటమే లేట్గా వేయడం జరిగింది. అందరి కాపు పడ్డ తర్వాత లేట్గా వేయడం జరిగింది. లేట్గా వేసినప్పుడే నేను నా చేలో పూత స్టార్ట్ అయినప్పుడే చెట్టు నిండా బ్లాక్ ట్రిప్స్ ఉండటం జరిగింది. నేను ఇక కాస్తదో కాయదో అనుకున్న సమయంలో ఈ YK Laboratories వాళ్ళ సూచనల మేరకు నేను Vaayuu Yantra Oxyveg, Vaayuu Yantra Aarogya ఇవన్నీ మార్చి మార్చి కొడుతూ వేరే మందు అంటూ వాడలేదు. ఓన్లీ ఈ YK Laboratories only వాళ్ళే వాడాను. ఇంకా ఫెర్టిలైజర్స్ కూడా ఈ Rootex, Hirich, ఈ మళ్ళా ఈ మ్యాక్సైజ్ కూడా నేను ఫెర్టిలైజర్గా డ్రిప్ ద్వారా ఇవ్వడం జరిగింది.
Rootex డ్రిప్ డెలివరీ ఇచ్చేసారు.
డ్రిప్ ద్వారా దిగడం జరిగింది. దిగుబడి బాగా వచ్చింది. తాలుగా ఇంత కాయలో 30 క్వింటాలు రాసి ఫస్ట్ టైం కోయడం జరిగింది. ఒక 30 క్వింటాల దాకా కావచ్చు. ఒక చేలో ఒక 20 క్వింటాలు సుమారుగా ఉంది. ఈ ఇంత రాశిలో తాలుగా ఒక చూస్తే ఒక 50 కిలోలు కూడా వెళ్ళలేదండి.
దాని ఏదండి తాలకాయ?
అక్కడ చూడండి.
ఇదండి తాలకాయ.
అదే అండి తాలుకాయ, కొద్దిగా వెళ్ళింది తాలుకాయ.
ఈ తాలూకా మీకు ఈ ప్రొడక్ట్ ఎట్లా అనిపించిందండి?
ప్రొడక్ట్ బాగా ఉందండి. కానీ ఎప్పుడు కూడా ఈ ప్రొడక్ట్ ఎప్పుడు చేను చూసినా సరే మామూలుగా అనిపిస్తుంది, కానీ కాపు దాని అంతటా అదే దిగుతుంది.
దిగుతుంది.
ముడత అనిపిస్తుంది, ఒకరోజు ముడత అనిపిస్తుంది, ఒకరోజు మంచిగా అనిపిస్తుంది. ఏంది ఇది మందు పనిచేస్తుందా పని చేయట్లేదు అనుకున్నా. కానీ చెట్టు లేపు చూస్తే చెట్టు నిండా కాయ, ప్రతి పూత కూడా కాయ అవుతుంది, ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది.
ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది. మీరు ఎన్నిసార్లు స్ప్రే చేశారండి ఇది?
దగ్గర దగ్గర ఒక 12 టైమ్స్ స్ప్రే చేశానండి.
12 సార్లు చేశారు. మీరు Vaayuu Yantra 20 LTలు కూడా తీసుకున్నారు కదా?
20 LT తీసుకున్నానండి నేను. Vaayuu Yantra కానీ రూటెక్స్ కానీ మొత్తం 20 LT తీసుకున్నాను.
మీరు వేరే ప్రోడక్ట్, వేరే కంపెనీ కెమికల్ కానీ ఏం చేయాలి?
అసలు వాడలేదండి నేను.
మీకు ఇప్పుడు కాయ క్వాలిటీ బాగుంది కండి, మీకు అనిపించింది?
క్వాలిటీ బాగుందండి. ఒక డాగ్ లేదు, అందరి డాగ్ సగానికి సగం వచ్చేసినాయి. మనకి డాగ్ లేదు. చూడండి కాయ ఎలా ఉందో, సైజు కూడా మంచిగా వచ్చింది. చూడండి కాయ ఎలా ఉందో.